మీరు కేంద్ర ప్రభుత్వ సహకారంతో వ్యాపారం చేయలనుకుంటున్నారా? అయితే ఈ శుభవార్త మీకోసమే. బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు చిన్న తరహా వ్యాపారాలు చేసుకునే వారికి కేంద్ర బడ్జెట్ నుంచి తీపి కబురు చెప్పింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ రెండు సున్నా రెండు నాలుగులో mudra loan పరిమితిని పది లక్షల నుంచి ఇరవై లక్షలకు పెంచుతున్నట్లు స్పష్టం చేశారు. ఇప్పటికే ముద్రా లోన్స్ తీసుకుని సకాలంలో వాటిని తిరిగి చెల్లించిన వారికి ఈ సదుపాయం కలుగుతుందని ఆమె స్పష్టం చేశారు. దీనితో చిరు వ్యాపారులకు, నిరుద్యోగులకు మేలు చేకూరనుంది. ప్రధాన్ మంత్రి ముద్రా యోజన పీఎంఎంవై కింద బ్యాంకులు, మైక్రో ఫైనాన్స్ సంస్థలు ఎంఎఫ్ఐ ముద్రా పథకం ద్వారా మూడు రకాల లోన్స్ ఇస్తాయి. అవి శిశు యాభై వేలు వరకు రుణాలు, కిశోర్ యాభై వేలు నుంచి ఐదు లక్షల వరకు, తరుణ్ ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో పేర్కొన్న ప్రకారం ఇకపై తరుణ్ కేటగిరీ కింద ముద్రా రుణాలు ఇరవై లక్షల వరకు ఇస్తారు. అయితే ఈ ముద్ర లోన్లను మెంబర్ లెండింగ్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా అందిస్తారు. ముద్ర లిమిటెడ్తో రిజిస్టర్ అయిన షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలు, మైక్రో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లు ఈ రుణాలు అందిస్తాయి. గ్యారంటీ లేకుండా లోన్స్. దేశంలోని ఎంఎస్ఎంఈలకు క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ను నిర్మలా అనౌన్స్ చేశారు. ఇందులో భాగంగా ఆ కేటగిరీలోని సంస్థలకు ఎలాంటి పూచీకత్తు లేకుండా టర్మ్ లోన్లను మంజూరు చేస్తామన్నారు. ఎంఎస్ఎంఈల ఆర్థిక స్థితిగతులను ఖచ్చితత్వంతో అంచనా వేసే సామర్థ్యాలను అందిపుచ్చుకునేలా ప్రభుత్వ రంగ బ్యాంకులను తీర్చిదిద్దుతామన్నారు. ఎంఎస్ఎంఈ రంగంలోని కొనుగోలు, లావాదేవీలు నిర్వహించే సంస్థలకు ఊరట కలిగించేలా కీలక సవరణ చేశారు. ఇంతకుముందు ఎంఎస్ఎంఈలు ట్రెడ్స్ ట్రేడ్స్ పోర్టల్ ద్వారా ఏటా ఐదు వందల కోట్ల టర్నోవర్ను చేయాలనే టార్గెట్ ఉండేది. దీన్ని రెండు వందల యాభై కోట్లకు తగ్గించామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఎంఎస్ఎంఈ క్లస్టర్ల పరిధిలో Small Industries Development Bank of India SIDBI మరో ఇరవై నాలుగు కొత్త బ్రాంచీలను తెరవనుందన్నారు.